నమస్తే, welcome to Star nine News. భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై న్యాయవాది రాకేష్ కిషోర్ దాడికి పాల్పడడం బాధాకరమని పెందుర్తి బీఆర్ అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బోనాల యేసు జోసెఫ్, ప్రధాన కార్యదర్శి తోటా సుబ్బరాయుడు మాట్లాడుతూ భారత ప్రధాని న్యాయమూర్తిపై అమానుషంగా దాడికి పాల్పడడం తీవ్రంగా న్యాయస్థానం పరిగణించి శిక్ష విధించాలని, ఆ న్యాయవాదిపై క్రిమినల్ కేసులు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేవా సమితి ప్రతినిధులు మంతన అప్పారావు, కల్పన, అప్పలసూరి, జీవన్ కుమారు, రాఘవులు, మరికొంతమంది ప్రతినిధులు పాల్గొన్నారు.
గవాయ్ గారికి అవమానం జరిగితే ఈ యొక్క భారతదేశం ప్రజాస్వామ్యానికి అవమానం జరిగినట్టుగా మేమందరం భావిస్తున్నాం. రాజ్యాంగాన్ని కూడా అత్యున్నతమైన రాజ్యాంగంలో పొందుపడినటువంటి ఈ ప్రజాస్వామ్యాన్ని కూడాను గొడ్డలి పెట్టుగా మేము భావిస్తున్నాం. ఈ విధంగా యావత్తు భారతదేశం ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు, సామాజిక కార్యకర్తలు, మహిళా సంఘాలు, పార్లమెంటు ఉన్నటువంటి కమిటీ సభ్యులు, విధాన సభ్యులు, రాజ్యసభ సభ్యులు, రాష్ట్రమైనటువంటి సభ్యులు, యావత్తు భారతదేశంలో ప్రజాస్వామ్యంగా ఎంపికైనటువంటి ప్రజలు ప్రజల ప్రజాప్రతినిధులు అందరూ కూడాను ఖండించవలసిన విషయము ఈ దినము. ఇది మన భారతదేశానికి అవమానకరంగా అందరము భావిస్తున్నాం, న్యాయస్థానానికి అవమానకరంగా భావిస్తున్నాం. మీకు తెలుసు, న్యాయస్థానంలో సామ ఎవరైనా సరేను ఒక మాట.